Teenmaar Mallanna B C ఉద్యమం గురించి పోరాడుతున్నాడు, కొత్తగా పార్టీ పెట్టొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఆ స్పేస్ ఉందంటారా? పొలిటికల్గా వ్యాక్యూమ్ ఉందా?
ఒకటి బీసీ కాన్సెప్ట్ స్ట్రాంగ్గా ఎమర్జ్ అయిందండి. ఆయన ఆ వాదాన్ని పట్టుకున్నాడు. ఒకప్పుడు తెలంగాణ వాదం అనేది నిద్రాణంగా ఉన్న సందర్భంలో కేసీఆర్ అనేవాడు పొలిటికల్ ఫ్రస్ట్రేషన్లో తనకు మంత్రి పదవి రాలేదని ఎప్పుడైతే బయటకు వచ్చినప్పుడు ఉద్యమకారులంతా పోయి ఆయన పట్టుకున్నప్పుడు ఈ అంశాన్ని గురించి చెప్పినప్పుడు ఆరు నెలలు స్టడీ చేశాడు. అందులో ఉన్న శక్తి ఏంటో ఆయనకు అర్థమైంది, గ్రాస్ప్ చేసి దాన్ని పట్టుకున్నాడు. అది లేచి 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 ఎంత ఒక అద్భుతమైన ఉద్యమం కింద తయారయ్యే ఆఖరకు తెలంగాణ వచ్చే పరిస్థితి వచ్చింది. ఆయన పాపులర్ లీడర్ అయ్యాడు. అవునా కాదని definitely one of the most popular leaders in Telangana. అదే పద్ధతిలో తీన్మార్ మల్లన్న కనుక ఆ అంశాన్ని ఎంచుకున్నది పవర్ఫుల్ వాదమైంది. ఇప్పుడు అది ఇదివరకు ఇంత లేదు, ఇంత ఎమర్జ్ కాలేదు బీసీ కాన్సెప్ట్. ఈరోజు బీసీ కాన్సెప్ట్ ఎమర్జ్ అయింది, మేమెంతో మాకంత అంటున్నారు, పోరాట పందాలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు ఆయన కరెక్ట్ టైంలో ఆ అంశాన్ని ఎంచుకున్నాడు కాబట్టి అది పొలిటికల్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేయగలుగుతాడా? It's a big million dollar question, మనకు తెలియదు. ఎందుకంటే ఒక పవన్ ఎవరు మన చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఎక్కడ మీటింగ్ పెట్టినా లక్ష మంది వచ్చేవారు. ఆఖరికి ఓట్ల దగ్గరికి వచ్చేవరకు ఓట్లు రాలే, ఏ అన్నాడు కదా, ఏమయ్యారో తెలియదు మనకు.
సామాజిక న్యాయం స్లోగన్
అదే విజయశాంతి పెట్టింది, కొన్ని రోజులు నడిపింది, మూసేసింది. అందరికంటే ఆ రోజులు కూడా కాస్త రిచ్గా ఉండి కాన్సెప్ట్ ఉండి తెలంగాణ వాదం మీద గట్టిగా పట్టుకునే దేవేందర్ గౌడ్ కూడా పార్టీ పెట్టాడు ప్యారలల్గా.
అవును.
ఆయన ఫెయిల్ అయ్యాడు. విదిన్ సిక్స్ మంత్స్ ఆయన దుకాణం క్లోజ్ చేశాడు. And R A Narendra, tiger Narendra famous, కొంతకాలం మెరి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. చాలామంది పార్టీలు పెట్టిన వాళ్ళు నడపలేకపోయారు, దాన్ని క్లోజ్ చేశారు. నేను
మందకృష్ణ మాదిగ ఎంత సక్సెస్ అయినా కూడా ఆయన సొంతంగా ఓడిపోయాడు కదా ఆయన.
సొంతంగా డిపాజిట్ రాలే కదండి ఆయనకు.
అవును అవును.
ఇక్కడ మధిరలో వర్ధన్నపేటలో ఆయన కులం బలం ఉండి నలభై యాభై వేల ఓట్లున్న వాళ్ళే లేదు. ఇక్కడ కూడా బీసీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎంత బీసీ అవేర్నెస్ వచ్చినా ప్రతి పార్టీలో బీసీ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడికి వచ్చేవరకల్లా వేరే పార్టీ కూడా బీసీ ఓటు పెడతాడు. ఇప్పుడు ముగ్గురు బీసీలు పెట్టారనుకుందాం నియోజకవర్గంలో, ఎవరికి వేయాలి ఓట్లు? చీల్తాయా చీలవా? సో అందువల్ల అంత ఈజీ కాదు, బట్ డెఫినెట్లీ అక్కడ ఉంది ఆ అంశంలో శక్తి ఉంది.
అంటే ఏంది తీసుకోవాలన్నా కూడా పార్టీలే ఆ స్టాండ్ తీసుకుని వెళ్ళాలంటారా?
జనరల్గా పార్టీస్ అయితే ఒక political support, established cadre strength, membership అన్నీ ఉంటాయి. సంస్థాగత నిర్మాణం, మీరు కొత్త పార్టీ పెడితే సంస్థాగత నిర్మాణం ఉండాలి కదండి. గ్రామ శాఖ ఎంత టైం పడుతుంది అసలు?
అవును, చాలా టైం పడుతుంది దానికి.
అసలు మీకు సింబల్ కూడా మీకు ఇచ్చాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ జేఏసీ పెట్టాడు మన ప్రొఫెసర్ కోదండరాం.
అవును,
మనందరం ఎంతో అద్భుతంగా ఉంటుంది అనుకున్నాం, అందరం మేము కూడా పోయి కాంటాక్ట్ చేసాం. అందులో మాకు అగ్గిపెట్టే సింబల్ వచ్చింది, పది రోజుల ముందు వచ్చింది అగ్గిపెట్టే. ఒడిదేవాల అయ్యి ఒడిదేవాల అగ్గిపెట్టే.
ఎవరికి తెలియదు.
నేను పది రోజులు తిరిగితే నాకు ముప్పై ఏడు వేల ఓట్లు వచ్చినాయి, అదే గొప్ప. మేము కలిసిన యాభై వేలలో ముప్పై ఏడు వేల మంది ఓటేసారు అగ్గిపెట్టె చూపిస్తే. మీలో వాళ్ళు తిరగడం కూడా తెలియదు నిలబడేట్టు, అగ్గిపెట్టె పోలేదు. ఒక స్టడీ ఏంటంటే ఏదైనా ఒక కాంగ్రెస్ మహాకూటమిలో పోయాం, ఇంకా ఆ మాత్రం ఓటు రావడానికి అదే కారణం, మా సింబల్ ఎవరికి జ్ఞాపకం ఉంటుంది.
అప్పుడు కలిసి వెళ్ళారు కదా, కాంగ్రెస్ తోటి కలిసి వెళ్ళారు. అవును.
అయితే నేనేమంటానంటే ఒక స్టడీ మన అనలైస్లో వాళ్ళు ఏం చెప్పారంటే ప్రజల మైండ్ లోపల మీరు మీ పొలిటికల్ పార్టీ సింబల్ రీచ్ కావాలంటే మినిమం టూ ఇయర్స్ పడతారు, రెండేళ్ళు పడతారు. మళ్ళీ నాకు రెండేళ్ళు ఎక్కడ టైం? సో ఈ లోపల మీకు లోకల్ బాడీ వస్తుంది, ఓ జెడ్పీటీ వస్తుంది, ఎంపీటీసీ వస్తుంది, ఇవన్నీ మీరు కాంటెస్ట్ చేయాలి. ఓ ఎమ్మెల్సీ వస్తుంది. అప్పుడు ప్రజల మైండ్లో టూ ఇయర్స్ నుంచి ఓహోహో ఫలానా సింబల్ ఉందని రిజిస్టర్ అయితే అప్పుడు ఓట్లు పడతాయి. జస్ట్ లైక్ that మీరు పార్టీ రిజిస్టర్ చేసుకున్న ఆ సింబల్ ఎగ్గిపెట్టి అంటే ఎవడు ఓటేయాలి? సో ఆ ప్ర ఆ ప్రమాదం ఉందంటున్నా మల్లన్న కూడా.
అంటే మల్లన్న పార్టీ పెట్టినా కూడా బీసీ ఉద్యమానికి పెద్ద లాభం చేకూరదు అనేది మీరు చెబుతున్నారు. అంటే ఎవరికి లాభం చేకూరుతుంది ఒకవేళ పార్టీ పెడితే?
డివైడ్ నేను అనేది ఏంటంటే ఆ దానివల్ల ఓట్లు డివైడ్ అవుతాయి. ఉన్న పార్టీలో ఏ పార్టీ కూడా అటుపోము అది చెప్పలేము, అది very difficult pre premature to say.
ఎవరికి లాభం అవుతుంది అది?
కానీ ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఆ పందాన్ని ఎంచుకోకపోతే నష్టపోతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బిల్లు పెడుతున్నా, ఆర్డినెన్స్ పెడుతున్నా, పార్లమెంట్ పంపుతున్నా, ఇవ్వని ఇవ్వకపోని నలభై రెండు శాతం మందికి నేను బీసీలకు సీట్లు ఇస్తున్నా అని సీఎం ప్రకటించాడు.
అవును.
ఆ నలభై రెండు ఇస్తే అది కూడా అచీవ్మెంటే. ఈయన నలభై రెండు ఇస్తే పక్క పార్టీ వాడు ఊరుకుంటాడా? బీజేపీ నలభై రెండు ఇస్తాడు, మళ్ళా బీఆర్ఎస్ నలభై రెండు ఇస్తాడు. ఈ నలభై రెండు నలభై రెండు అదే అన్నది ముగ్గురు బీసీలకు కాంటాక్ట్ చేస్తారు అనుకుందాం ఒక దగ్గర.
వాళ్ళేమో బీసీ సీఎంఏ అంటున్నారు బీజేపీ.
ఇద్దరు అన్నారు కదా, బీజేపీ అన్నది ప్రకటించింది కదా. సో ఇవన్నీ మీకు అడ్డం వస్తాయి రేపు. సో అది ఏమవుతాయంటే పంచుకుంటారు అందరు. మళ్ళీ బీసీ ఓట్లు డివైడ్ అయితే డివైడ్ అయితే అప్పుడున్నటువంటి వేవ్ని బట్టి ఏది పార్టీకి అయితే ఆదరణ ఉందో వాళ్ళకి లాభం జరుగుతుంది తప్ప ఓ మల్లన్న లాంటి కొత్త పార్టీకి ఇంపాక్ట్ ఉంటుంది. మీరు ఫైవ్ పర్సెంట్ కానీ టెన్ పర్సెంట్ కానీ చీల్స్తే టెన్ పర్సెంట్ చాలా పెద్దది. ఒక ఫైవ్ పర్సెంట్ ఓట్లు మీరు చీల్చినా మీరు ఒకళ్ళని ఓడియగలుగుతారు, ఒకళ్ళని గెలిపేయగలుగుతారు. అంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది తప్ప తనంతట తనే అందరిని అభ్యర్థులు పెట్టి గెలిపించుకోగలుగుతాడు మళ్ళా నేను అనుకోవట్లే ఇప్పుడున్న పరిస్థితిలో. I don't think it's not easy అని.
అంటే దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు నిరుద్యోగానికి సంబంధించి బర్రెలక్క కొల్లాపూర్లో పోటీ చేసింది, చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది.
ఏమైంది మరి?
దానివల్ల అక్కడ కృష్ణారావుకి లాభం అయింది, జూపల్లి కృష్ణారావుకి లాభం అయింది. బీఆర్ఎస్ మీద వ్యతిరేకత బాగా పెరిగి ఈమె గెలిచే అవకాశం లేదు కాబట్టి జూపల్లి కృష్ణారావుకి వేశారు.
అంత ప్రచారం వచ్చినటువంటి బర్రెలక్క కూడా నాకు తెలిసి నాలుగైదు వేల కంటే మించి ఓట్లు రాలే.
అవును.
మరి ఎంత ఊపు వచ్చింది అసలు.
అంటే ఇటువంటి బీసీ ఉద్యమాన్ని మల్లన్న లాంటి వాళ్ళు తీసుకెళ్లడం ద్వారా ఎవరికి లాభం చేకూరే అవకాశం ఉంది?
నేను అదే చెప్తున్నా మీకు, ఆయన ప్రభావితం చేయగలుగుతాడు గెలుపోవటంని. గెలిచేవాడిని ఓడగలుగుతాడు, ఓడేవాడిని గెలిపించగలుగుతాడు, అంతే తప్ప తనే ఒక క్యాండిడేట్ని గెలిపించుకునే పరిస్థితి ఉంటుందని నేనైతే అనుకోను. మేబీ వన్ ఆర్ టూ ప్లేస్లో తప్ప, అది కూడా ప్రామినెంట్ ఉంటే తప్ప. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య జీవితకాలం పోరాడండి. ఆయన ఎప్పుడు ఆయన ఈయనే ముఖ్యమంత్రి అని ప్రకటించినాక ఎలిమినాలో గెలిచాడు, అవునా కాదా?
అవును
మందకృష్ణ నాలుగు సార్లు ఐదు సార్లు చేశాడు. మరి ఎంత పెద్ద ఉద్యమకారుడు, మామూలుడు కాదు, ఇక్కడ గెలిచాడు.
అవును.
సో అంతా కులాల వారీగా మతాల వారీగా ఓట్లు పడతాయి నేనైతే నమ్మా. కాన్సెప్ట్ ఉంది. ఈరోజు బీసీల అవేర్నెస్ రావడం సంతోషం, అన్ని పార్టీల ప్రెషర్ ఉంది కాబట్టి వాళ్ళు అవుట్ ఆఫ్ కంపల్షన్ మీకు ఆ సీట్లు ఇస్తారు, ఇవ్వాలి. అందులో వాడు గెలిస్తే సంతోషమే కదా. ఏ పార్టీ కూడా గెలవని, ఓ బీసీ గెలిచి రావడం అనేది మనకు మంచిదే.